నీ వీడియోలలో అలా వన్ పర్సెంట్ నువ్వు అంటున్నావు కదా వన్ పర్సెంట్ అని చెప్పి, జనాలు మాత్రం నిన్ను ఘోరంగా వేసుకుంటారు బయట.
నేను చెప్తున్నా కదా, ట్రెండ్ అవుతే వాళ్ళకి నెగెటివ్ వస్తది అంతే.
అర్థమైందా? ఎర్రి పుష్పాలా గలీజ్గా తిడుతున్నారు నిన్ను బయట. ఉమ్.
వచ్చింది.
అంటే నువ్వు ఏ రకంగా ట్రెండ్ అయినా అనుకుంటున్నావు చెప్పు నువ్వు ఒకసారి.
మాటలు, ట్రోలింగ్ అప్పుడు మాటలు అంతే.
ఉమ్. ఉమ్. ఏడికెళ్ళి నేర్చుకున్నావు అంత మంచి ఇంగ్లీషు?
స్కూల్లో
సిగ్గుండాలి, స్కూల్లో నేర్పిస్తారా అదే
ఇంగ్లీష్ స్కూల్లో నేర్పారా?
పంచా? ఆ?
<chuckles>
సరే నువ్వు మాట్లాడేవన్నీ ఇంగ్లీష్ అనమాట.
తెలుగు.
సరే ఏడ నేర్చుకున్నావు చెప్పు నువ్వు మాట్లాడే పచ్చి బూతులు, గలీజ్ మాటలు, లా కొడుక అవి ఇవి అని చెప్పి.
బూతులు ఎవ్వరికి ఎవ్వరేం నేర్పియరు.
ఉమ్.
అందరికి బూతులు వస్తాయి. కొంతమంది వాడతారు, కొంతమంది వాడరు అంతే.
ఉమ్. ఓకే, నువ్వైతే వాడతావు, అడ్డగోలుగా వాడతావు.
కొంచెం వాడిన అంతే. కొ
నోరు ఆ ఏమంటారు అది అంటారు కదా ఆ నోర.
నేను వా నేను బూతులు మాట్లాడింది ఓన్లీ వన్ మంత్ మాత్రమే.
ఉమ్.
దాని తర్వాత అన్నీ ఏమీ లేవు.
నేను చూస్తేనేమో మంచిగా ఉన్నావు, చూడబుద్ధి అవుతుంది నేను చూస్తే. కానీ నువ్వు మాట్లాడే మాటలు ఉన్నాయి చూసినావా, మనిషేనా అరైదు అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
నేను ట్రోల్ చేసింది వన్ మంతే. దాని తర్వాత నేను ట్రోల్ ఏం చేయలేదు.
ఉమ్. ఆ వన్ మంత్ లో ఫేమ్ అయిదాము, గట్టిగా సంపాదిద్దాము.
నేను నేను ట్రో నేను నా సెకండ్ వీడియోకి వైరల్ అయినా మా సిస్టర్తో.
ఎవరితో చేసినావు ఆ వీడియో? ఓకే, సో ఇంకొకడు కూడా నీకు లైఫ్ ఇచ్చిండు, ఆ నీ ట్రోల్ చేసుకుంటా ఇంకా ఫేమస్ అయిపోయినావు నువ్వు.
ఎవరు ఎవరు?
ఆ పేరు నీకు తెలియదా?
నా వీడియో వైరల్ అయింది ఫస్ట్ వీడియో. సెకండ్ వీడియో
ఉమ్. తెలుసు కదా, అయిన వల్ల అయితే నువ్వు వైరల్ అయినావు కదా, మరి ఒప్పుకున్నావు కదా.
ఎప్పుడో ఒప్పుకున్నది.
పేరు చెప్పు ఒకసారి, పేరు చెప్పు ఒకసారి.
ఆహా, నాకు తెలియదు, నాకు అబ్బాయి పేరు తెలీదు.
తెలియందే కాల్ మాట్లాడు నువ్వు.
వాళ్ళ త్రూ ఆహా కాలా.
ఉమ్.
అయితే
వస్తే జైలు. ఆ, చెప్పు నెక్స్ట్ డైలాగ్ చూసు.
ఏమో నాకు తెలీదు, నాకు తెలియదు.
ఆ, వస్తే జైలు లేకుంటే పోలా రాజు డేంజర్ స్మైలియా ఒప్పుకున్నావు అని వాడుకొని నువ్వు
అయ్యో నేను ఆయనకు డైరెక్ట్ చెప్పినా ఫేమ్ నీ వల్ల ఫేమ్ వచ్చింది బ్రో అని.
ఆ, చెప్పేసినావు. సరే పక్కన పెట్టు, ఈ వీడియో చూడు. ఏం చేస్తున్నావు అన్న?
మాట్లాడుతున్నా. నా మాటలు చూడొచ్చు కదా, నా మాటలు వినొచ్చు కదా. నేను వేదాంత్ అగర్వాల్ గురించి అంత మంచి మాట్లాడుతున్నా, నీ ఐస్ ఎందుకు అక్కడే పోతుంది?
మొగోళ్ళం కదా ఉంటది.
మళ్ళీ నీ ఫాల్ట్, డిఫెక్ట్.
ఉమ్.
నీ కాల్ వస్తుంది, గర్ల్ ఫ్రెండ్ కాల్ చేస్తుంది.
కాదు కానీ ఇది చూడు వీడియోలా, ఈ ఒక్క వీడియో కాదు ప్రతి వీడియోలా ఏదో ఒకటి సదురుకుంటావు.
ప్రతి వీడియోలో చూపి, ఆ రెండు వీడియోసే ఉన్నాయి, ప్రతి వీడియో చూపి
ఆ, అవును చూసినా మొత్తం డిలీట్ చేసిన వీడియోస్ అన్ని.
అంతే.
ఎఫెక్ట్.
ఒక సర్టెన్ టైం వరకే ఉంటుంది అదంతా, మళ్ళీ తీసేస్తాం.
ఉమ్. అంటే అంత కోరిక ఉంటది ఎప్పుడు నీకు ఇట్లా చూపించాలి జనాలకి, మొత్తం తిప్పుకోవాలని చెప్పి.
అక్కడ ఏం కనిపిస్తలేదు. నువ్వు ఒక గర్ల్ నువ్వు ఒక గర్ల్కి చూపించినా,
సరే ఏం కనిపిస్తలేదా వ్యూయర్స్ ఒకసారి ఈ వీడియో చూడండి.
నువ్వు నీకు ఒక గర్ల్ చూపించిన, ఒక గర్ల్కి నువ్వు అది చూపించినా కూడా that is not exposing అంటారు. బంజారాస్ జీవీకే మాల్కి పోను, ఇంకెట్లుంటారు వాళ్ళు?
ఉమ్.
ఇంక ఇన్ఫ్లుయెన్సర్స్ కాదు, ఎవరు కాదు.
వా- ఓకే.
నేను ఫేమ్లో ట్రెండ్లో వచ్చినానే కదా నువ్వు పట్టుకుంటున్నావు ఆ వీడియో.
ఉమ్.
మరి
అంటే అన్ని చక్కగా ఉంటే కూడా అడిగాడు కదా అడ్డ ఓలి కాక ఏ వీడియో చూసినా అవే కనిపిస్తావు, అవి ఎప్పుడు ఇవి ఎప్పుడు.
చూపి చూపి. సరే నేను ఒకసారి నీ ఫోన్, సరే ఒకసారి నీ ఫోన్, నేను ఒక వీడియో చూపిస్తాను.
ఎందుకు నా ఫోన్ ఎందుకని
నాది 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 నాకు అనవసరం.
నీదా నాది ఓపెన్ చేసి చూస్తావా అన్ని?
ఒకసారి ఫోన్.
నీ ఫోన్లో ఓపెన్ చేసి చూపి.
అయ్యో
ఉమ్.
మనమైతే
నా వీడియో నువ్వు అదే వీడియో ఎందుకు చూస్తావు?
అది ఇంకున్నాయి నీ వీడియోలు డిలీట్ చేసుకున్నావు నువ్వు.
అదే వీడియో ఎందుకు చూడ?
అంత జనాలు నిన్ను ఎరుపుకోవాలనుకుంటున్నారు అని చెప్పి వీడియోలు అంతా తీసి పడేసినావు.
నో నో నో, అది ఎందుకు చూడాలి?
ఆ!
ఇది ఎందుకు చూస్తలేవు నువ్వు?
హ్మ్.
అంతే కదా, మరి ఇది ఎందుకు చూస్తలేదు?
అది. ఆ! ఒక్క వీడియో నీది అట్లా లేదు. అర్థమైందా? స్టాటిక్ ప్రతి ఒక్క వీడియోకి నేను విత్ ప్రూఫ్స్ నువ్వు వీడియో డిలీట్ చేసినావు కాబట్టి నేను ఆగిన.
ఒక్క నిమిషం,
ప్రతి వీడియోలో ఇది చదువుకుంటా, ఇది చదువుకుంటా, నీకు కాకున్నట్టు ఎవరికి లేనట్టు చూపించుకొని తిరుగుకుంటా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నా ఓన్లీ ప్రమోషన్ వీడియోసే అట్లుంటాయి, నా ట్రోలింగ్ కూడా అట్లా లేవు. ఓకే, లేవు.
ఆ! ట్రోలింగ్ లేవా? ఆ మాటలు పెడితే ఇప్పుడు కే- ఇంటర్వ్యూ విషయాలు కూడా ఆపుతుంది మాటలు అంతా పచ్చి బూతులు.
నేను నాది ట్రోలింగ్ వీడియోస్ మా ట్రోలింగ్ వీడియోస్ కూడా లేవు నాది అట్లా.
లేవా? ఇప్పుడు ఒకటి చూపిస్తే
ఆ స్టార్టింగ్ వైరల్ అయిన వీడియోనే చూపిస్తావు ఆ డ్రెస్ పైన.
ఆహా, నువ్వు ఇది సోషల్ మీడియా, నువ్వు పెట్టి డిలీట్ చేసేంత మాత్రాన అందరి దగ్గర డిలీట్ కావాలి.
నేను ఏం చెప్తున్నా, నేను
సరే ఈ మాట నువ్వే కదా, ఈ సౌండ్ పెడితే గలీజ్ ఉంటుంది కానీ ఇది ఎవరు
నేను అది నేను ఎక్స్పోజింగ్ గురించి టాపిక్ అవుతుందాడా?
లేలే, నేను మాటలు కూడా చెప్తున్నా నేను.
ఎక్స్పోజింగ్ గురించి ఉంది టాపిక్, మాటల గురించి నువ్వు మాట్లాడలే.
ఉం. <laughs> విన్నావా?
మనం మాట్లాడింది ఎక్స్పోజింగ్ గురించి, మాటల గురించి కాదు.
విన్నావా?
ఎక్స్పోజింగ్ అయితే నావేం లేవు.
ఎక్స్పోజ్ లే అంటారు కదా, ఆ చేసిందంతా చేసింది, ఆ వీడియోస్ అన్ని చూపించుకుంది, వీడియోలు అన్ని డిలీట్ చేసింది, ఫాలో ఏం చేసినావు?
చేసింది ప్రమోషన్ వీడియోస్ నేను డిలీట్ చేసేసిన. డిలీట్ చేయలేదు, ఆర్కైవ్ చేసిన. చెప్పు, ఆర్కైవ్
ఆ ఏదో ఒకటి కనిపించకుండా అయితే పెట్టినావు కదా. సో ఫాలోవర్స్ ని పెంచుకుంది, నెలకు పైసలు సంపాదిస్తుంది, అందరిని ఎర్రి పుష్ప ఎర్రి పుష్పాలని చేస్తుంది. సో ఫాలో అయ్యేటోళ్ళు అందరూ ఎర్రి పుష్పాలని.
అట్లా అనొద్దు ఎప్పుడన్నా ఫాలోవర్స్ని. వాళ్ళు టెన్ మెంబర్స్ ఉన్నా హండ్రెడ్ మెంబర్స్ ఉన్నా followers are like God.
Okay, అది పక్కన పెట్టు. ఇప్పుడు మాటల విషయానికి వస్తే ఏంది ఆ మాటలు, ఏంది అసలు అవి? ఆ నోరు తెరిస్తే పచ్చిబూతులు.
అసలు నాకు అప్పటి నుంచి ఒకటన్నా నేను మాట్లాడినా?
ఇప్పుడు ఇంటర్వ్యూలు ఉన్నాయి, కెమెరాలు ఉన్నాయని చెప్పి అప్పుడు సార్ అప్పుడు కూడా కెమెరాలు ఉంటాయి, అవి పంచులు వద్దు.
సరే, ఆఫ్ కెమెరా మనం నడుచుకుంటూ వచ్చినాం, అక్కడ నుంచి ఇక్కడ వరకు మాట్లాడినాం. ఏమన్నా అయిందా ఒక్కసారైనా? నేను నీతో ర్యాప్ అయినా పెట్టినానా ఏదైనా సర్టెన్ టాపిక్ గురించి?
ఏంది? ఉమ్.
ఇంకేమన్నా మాట్లాడినానా?
ఓకే సార్, నీ నోట్లోకి వెళ్ళి వచ్చే భూత పదం చెప్పు, ఊరికొచ్చే భూత పదం.
రాదు నాకు బూతేమి.
అరే అమ్మ ఆపమ్మ, నువ్వు మొత్తము ఎట్లా చేస్తున్నావు తెలుసా అంటారు కదా, సామెత ఉంటుంది కదా, సామెత కరెక్ట్ టైం నాకు గుర్తుకొస్తలేదు. ఆ ఇక నోట్లో వేలు పెడితే కూడా కొరకనట్టు నువ్వు.
నాకు నేను చేసింది వన్ మంతే. సరే అడుగు చెప్తా.
చెప్పు, నీకు వచ్చే భూత పదాలు చెప్పు. ఇలా
ఏమంటారు? బాడుకో అంటారు అంతే.
ఇంకా నేను వీడియో పెడితే మాత్రం గలీజ్ ఉంటుంది అది.
బాడుకోనే అంట మ్యాక్స్. ఏ కోపం వస్తే అంతే.
అదొకటే అంటూ కింద
రియల్ లైఫ్లో రియల్ లైఫ్లో వీడియోలో అయితే కొంచెం ఆలోచించి వీడియో తగ్గట్టు ఆలోచించి మాట్లాడాలి.
ఉమ్. ఆ వీడియోలు చేసేటప్పుడు మీ ఇంట్లో వాళ్ళు కానీ ఎవరు గుర్తు రాలేదు ఎందుకంటే ఈ వీడియోలో అయ్యో చదువుకుంటుంది మళ్ళా. <laughs> ఇగో చదువుకున్నావు ఇప్పుడైతే, అవునా కదా?
ఇట్లా అనుకున్నా అంతే. చెప్పు.
ఎట్లా
ఈ మైక్ ఇక్కడ వరకు ఉంది ఇట్లా అన్నా.
ఒకసారి ఇప్పటిదాకా ఎట్లా అన్నావు చూపిస్తున్నా. ఓకే, మంచి రాలే మళ్ళీ అనుకో,
సరే చెప్పు. వీడియోకి మంచి రాలేదా?
నీకు కా- కావాల్సిందే అది కదా.
వద్దు చెప్పు.
అయిపోయింది, మారి- మా- మారిపోయినావా ఇప్పుడు?
మారడం ఏంది? నేను నేను రియల్ లైఫ్ ఇదే.
ఉమ్, నాకు ఆల్రెడీ మీ ఫ్రెండ్స్ అందరూ చెప్పారు, మీ ఫ్రెండ్స్ అందరూ నాకు తెలిసిన వాళ్ళే.
ఓకే,
నీ గురించి నువ్వు ఎంత మంచి ఆమెవి, నీకు బాయ్ ఫ్రెండే లేడు, నువ్వు ఎటు పోవు అని చెప్పి చెప్పారు.
నేను ఎటో అయితే పోను.
ఎటు పోలే.
హ్మ్. సరే ఆ మాటలు మాట్లాడు మంచిగా.
నాకు ఫ్రెండ్స్ అంట. హ్మ్.
ఫ్రెండ్స్ లేరు. నిజంగా ఫ్రెండ్స్ లేరు నీ లైఫ్‌లో. ఒక్కదానివే.
నాకు గర్ల్ ఫ్రెండ్స్ లేరు. బాయ్ ఫ్రెండ్స్ ఇద్దరు నా ఫ్రెండ్స్ అంతే. ఇంకెవ్వరు లేరు.
ఎవ్వరు లేరు. ఎందుకట్లా ఫ్రెండ్స్ ఎందుకు దూరం పెట్టినావు?
లేరు అంతే ఇష్టం లేకుండే.
వాళ్ళిద్దరంటేనే ఇష్టం. ఎందుకట్లా?
నాకు వాళ్ళు వాళ్ళే నాకు అట్లా అయిపోయిండ్రు గాడ్ లాగా అంతే.
వాళ్ళ దగ్గర ఉండేది వేరే వాళ్ళ దగ్గర లేనిదేంది? ఒక వాళ్ళతోనే కలిసి ఉంటున్నావు. ఓకే. ఆ! చెప్పండి మీ ఫ్యామిలీ ఏమనుకోలేదా ఎప్పుడు ఆ వీడియోస్ చూస్తూ ఉంటే?
ఆ! ఎప్పుడు ఫ్యామిలీ వరకి రీచ్ అవ్వలే first videos. Relatives through reach అయింది.
రీచ్ అయిందా?
రీచ్ అయినప్పుడు కొంచెం ఇ- అవునా డైరెక్ట్ చూడడం వరకు ఎవ్వరు జరగలే నా ఫ్యామిలీ ఇప్పటి వరకి.
ఓకే. అందుకే ఇంకా పెడుతున్నావు.
లేవు కదా ఇంకిప్పుడు ఫేమస్ అయిపోయినా ఇప్పుడు తీయని కూడా చెప్పరు.
ఎప్పుడు ఇప్పుడు ఆపినావు? అగో ఒప్పుకున్నావు. ఫేమస్ కోసమే చేసినావు ఇవన్నీ. కదా! సో, మన ఇంటర్వ్యూలో అయితే మనసులో ఉన్న మాటలన్నీ బయటకొస్తున్నాయి. సో, ఫేమస్ కోసమే చేసినావు. జనాలని ఎర్రిపుష్పాలని చేసినావు.
జన్ ఫ followers are like my god.
హ్మ్.
Okay. ఒక్క ఫాలోవర్ ఉన్నా నాకు గాడే.
వీడియోలకే అంకితం అవి. ఆ! చెప్పు.
అంతే. ఎందుకంటే ఫాలోవర్స్ లేకపోతే ఇవాళ నేను ఇక్కడ ఉండను అంతే.
ఇంకేడుంటుండే?
ఎక్కడనో ఎక్కడో రీల్స్ పెట్టుకొని Dance reels.
హ్మ్. Okay. సరే మీ ఫ్యామిలీ దగ్గరికి రీచ్ అయిందని చెప్పి చెప్పినావు.
రీచ్ అంటే చెప్పడం వరకే.
హ్మ్.
అంతే.
అ
ఎవరు రిలేటివ్స్ చెప్తే వినడం వరకే గానీ డైరెక్ట్ వీళ్ళు వీడియోస్ చూడడం అట్లాంటిది ఏం జరగలేదు.
హ్మ్. అప్పుడేమన్నా రెస్పాన్స్ వచ్చింది వాళ్ళ దగ్గర నుంచి?
ఎవరి దగ్గర నుంచి?
అదే ఎవరో చూపించారని చెప్పి చెప్పినావు కదా!
రిలేటివ్స్ దగ్గర నుంచి.
యెస్.
రిలేటివ్స్ నా దగ్గరకొచ్చి చెప్తారా? అంత దమ్ముందా?
ఆ! ఎందుకు?
అంత స్- నా నా వెయిట్ చేస్తారా వాళ్ళు ఈమె ఎప్పుడు నోరెత్తితే మాట్లాడదామా అని.
హ్మ్.
నాతోని ఇంకా నెగెటివ్ వచ్చి నాకు చెప్తారా?
హ్మ్. అందుకే ఇట్లా అయినావు. అదే ఎవ్వడు ఏమనడని చెప్పి అడ్డగోలుగా వీడియోలు స్టార్ట్ చేసుడు, తీసుడు, పడేసుడు.
ఇ అహా! అట్లా అని కాదు.
ఆ!
కొంచెం నా దగ్గరకొచ్చి మాట్లాడాలంటే కొంచెం ఆలోచిస్తారు. ఈమె అవసరమా? అనవసరంగా ఎందుకు ఈమె నోట్లో
ఎందుకలా? అ! ఎందుకు బాగా అంత యాటిట్యూడ్, అంత బలుపు, అంత జీ బలుపు అంటారు కదా! అవన్నీ ఎందుకు నీకంత? అంటే నేను ట్రావెల్ చేస్తున్నా కదా! ఆ మధ్యాహ్నం రెండు గంటల నుంచి చూస్తున్నా. ఎందుకు అంత యాటిట్యూడ్ అంత ఏం పనికొస్తాయి చెప్పు అవన్నీ?
యాటిట్యూడ్ ఉండాలి మనిషికి.
ఉండాలి గానీ మరి అంత ఉండొద్దు.
గుడ్ గుడ్ యాటిట్యూడ్ అయినా, బ్యాడ్ యాటిట్యూడ్ అయినా ఉండాలి.
హ్మ్.
అంతే.
ఉండాలి గానీ పరిమితికి మించి ఉండకూడదంటారు.
హ్మ్. ఓకే.
ఈ ఆన్సర్ ఏమైంది? ఆ!
నాకు అన్ నా నా
ఓసారి మన కోడ్ లాంగ్వేజ్ కదా! ఊ అన్నప్పుడు ఆపాలని.
నాకస్సలు యాటిట్యూడ్ లేదు.
హ్మ్. హ్మ్. ఇది కూడా అరే మనిషి మనసిప్పి మాట్లాడరా నాయన నువ్వు అన్ని నోరు తెరిస్తే అబద్ధాలు.
ఇంతసేపు ట్రావెల్ చేసినావు ను ఇంతసేపు నువ్వు ట్రావెల్ చేసినావు కదా! ఇంతసేపు నువ్వు చేసినావు కదా! నీకు యాటిట్యూడ్ నిజం అనిపించిందా? దీనికోసం చెప్తున్నావా?
నిజంగా అనిపించింది నాకు యాటిట్యూడ్.
ఓకే. అయితుంది.
అగో! అన్ని ఫేకే చూడు. చెప్పేవన్నీ ఫేకే. సరే నీ వీడియోస్ చూస్తూ ఉంటే నేను ఓల్డ్ సిటీలో ఉంటా అని చెప్పి ఓల్డ్ సిటీలో భయపడము అది ఇది అని చెప్పి కూడా వీడియోస్ మనం చూసినాం. నిజంగా చెప్పు, ఆ ఓల్డ్ సిటీ పేరు వాడుకొని ఏడ నిన్ను కొడతారు, ఏడ నిన్ను వేసుకుంటారు అని చెప్పి ఆ ఓల్డ్ సిటీ పేరు వాడుకొని ఇంకా మనుషులను భయపెడుతున్నావు అని చెప్పి కూడా నడుస్తుంది.
ఓల్డ్ సిటీ అయితే ఏంది?
హ్మ్. నువ్వు అంటావుగా నోరు తెరిస్తే ఓల్డ్ సిటీ, ఓల్డ్ సిటీ అంటుంటావు.
ఏది అయినా హైదరాబాద్ ఎక్కడుంటారు ఏంది అంటే ఓల్డ్ సిటీ అంతే.
హ్మ్.
ఓల్డ్ సిటీ మాత్రమే చెప్తా. ఎవ్వరు హైదరాబాద్‌లో అందరి ఏరియాస్ అందరు తోపే.
హ్మ్.
నీ ఏరియాకి నువ్వు తోపు.
హ్మ్.
ఎవరి ఏరియాకి వాళ్ళు తోపు అంతే. ఎవ్వడికి ఎవ్వడేం భయపడడు ఇక్కడ. ఎవ్వరికి వాడే హీరో.
హ్మ్.
ఓల్డ్ సిటీ చెప్పినంత మాత్రాన మీరు భయపడెందుకుంటారు? మీ ఏరియాలో మీకు దమ్ముంటది కదా!
హ్మ్.
మీరొచ్చి కూడా నా దగ్గర అడగొచ్చు నేను తప్పు చేస్తే.
హ్మ్. తప్పు చేసి నీ దగ్గరకొచ్చి అడగొచ్చు.
ఆబ్వియస్‌గా అడగండి.
పక్కా, పక్కా, పక్కా అంటావు.
విను.
మాట తప్పవు పక్కా.
విను.
హ్మ్.
ట్రోల్స్ చేసినప్పుడు వేరే వాళ్ళ దగ్గరికి పోయి ఈ ట్రోల్ క్యాండిడేట్స్ ఉంటారు కదా!
చెప్పు. హ్మ్. హ్మ్.
వాళ్ళు అడిగి ఒకసారి ఆమెతోని మాట్లాడించండి, తీపియండి అంటే వాళ్ళకి ఇంకా తెలవదు నేను ఓల్డ్ సిటీ అని.
హ్మ్.
ఆమె ఓల్డ్ సిటీ ఆమెతో పెట్టుకోకండి వాళ్ళు వాళ్ళే స్ప్రెడ్ చేసుకున్నారు.
ఓకే. అట్లా వైరల్ అయిందంటావు. ఇంకోటి ఏడుంటావు నువ్వు? ఇంట్లో ఉంటాను మాత్రం చెప్పకు. ఎక్కడ మీ ఉండే ఏరియా?
చెప్పను.
ఏరియా అడ్రస్ చెప్పు. నేను నార్మల్‌గా అడుగుతున్నా.
చెప్పను.
ఎందుకు?
నా ఇష్టం అది.
అదెందుకు? జస్ట్ నువ్వు ఇప్పుడే అన్నావు కదా! నా దగ్గరకొచ్చి చెప్పుకోవచ్చు.
ఆ! సరే చార్మినార్.
ఏడ చార్మినార్‌ల?
పక్కన గల్లీలుంటాయి కదా! మ వచ్చినావు కదా నువ్వు మొన్న?
నేనా?
శృతి.
మరి ఏదో అనుకోగల వచ్చినావు కదా మొన్న అంటే.
ఆ! శృతి.
<chuckles> క్లారి క్లారిటీ ఇయ్యమ్మా.
శృతి వచ్చింది కదా మొన్న.
ఆ! ఆ!
ఆ! సో, చార్మినారే అనుకో నియర్ బై.
నియర్ బై చార్మినార్. ఒకసారి ఏరియా ఏదైనా చెప్తావా? అంటే లైక్ అక్కడ నా ఫ్రెండ్స్ ఉన్నారనమాట. సో, కనుక్కుంటా.
నువ్వు చార్మినార్ దగ్గరికొస్తే walkable distance two minutes.
Two minutes.
అంతే.
ఏరియా?
అరే ఏరియా ఉండదు. అ అక్కడ చార్మినారే వస్తది. ఇంకేం ఏరియా అంటారు?
ఏరియాలో ఏముండే?
అ అక్కడ ఏరియా ఏమంటారంటే మాక్స్
హ్మ్. ఇది కూడా అబద్ధం చెప్పకమ్మా. నటించకు మహానటి.
అబ్బా!
నటించకు.
ఆ ఏరియా చార్మినారే అంటారు. ఇంకా అక్కడ ఏరియాకి పక్కన ఏరియాస్ అవన్నీ ఏమి ఉండవు. ఇంకా నీకు
పక్కా చెప్తున్నా ఇది ఒకవేళ మీ ఏరియా చార్మినార్ కాకుంటే?
ఇంకా నేను దూరం ఏరియా చెప్తా.
అది వాస్తవంగా చెప్పు. ఎవ్వడు రాడు నీ ఇంటికి.
ఆ!
నువ్వేమి అంత హీరోయిన్ కాదు.
అబ్బా!
అంతేమి అంత ఆహ్, ఫేమస్ కాదు. నీ ఇంటికి ఎవడు రాడు. జస్ట్ నేను అడుగుతున్నా.
విను, నా ఏరియా చార్మినారే.
ఆ!
కానీ నీకు అక్కడ నుం
చార్మినారే అంటే చార్మినార్ గింతే ఉండదు. పెద్దగా ఉంటది చార్మినారు.
అద్ ద పక్కన ఏరియాస్ నీకు జెప్పాలి అంటే అది ఇంకా లాంగ్ అయిపోతదని చెప్తున్నా నేను.
ఆ! ఏం కాదు చెప్పు. చెప్పు చెప్పే వరకు.
మూసారాంబాగ్.
ముషీరాబాద్‌లో ఎక్కడ?
హ్మ్. అగో!
ఆ?
T V tower.
అదెక్కడ?
ఆ! మూసారాంబాగే.
ఒక ముషీరాబాగ్ టీవీ టవర్. సో, అక్కడ నెక్స్ట్ కా కాలనీ పేరు మీది?
కాలనీ ఏమంటారు? మూసారాంబాగ్ ట్రాఫిక్ పోలీస్ పక్కలేనే. Traffic police station.
Okay.
అంతే.
సో, పక్కన flat number? House number?
Flat number ఏమంటారు? ఇండి ఇండిపెండెంట్ హౌసే.
ఓకే. దాని నంబర్ చెప్పరా?
ఆ పక్కనొస్తే తెలిసిపోతది అందరికి.
అంటే బయట ఏసి పెడతావా? నీ నీ ఫోటో గాని ఏదన్నా?
ఏంటిది? అరే అక్కడ అర్థమైపోతది. మెయిన్ రోడే గదా!
ఓకే. సో, అడ్రస్ పక్కా కదా ఇదైతే.
Two thousand percent.
<chuckles> కామెంట్‌లో నన్నేసుకోగలం మొత్తానికైతే.
ఆ! కరెక్ట్.
ఓకే. సరే ఎంతవరకు చదువుకున్నావు నువ్వు?
Tenth fail.
నిజం చెప్పు.
అరే టెన్త్ ఫెయిలే నేను.
సో, ప్రతి ఇంటర్వ్యూలో నువ్వు చెప్తున్నావు. కానీ మన ఇంటర్వ్యూ వల్ల ప్రతి దానికి ఆన్సర్ దొరుకుతుంది.
మరి ఆ!
నువ్వు నిజంగా చెప్పు, టెన్త్ వరకే నువ్వు చదువుకున్నావా?
టెన్త్ వరకే నేను చదువుకున్నది ఇదైతే నిజం. నువ్వు హండ్రెడ్ టైమ్స్ అడిగినా నేను ఇదే చెప్తా.
సరే. ఒకవేళ టెన్త్ కన్నా ఎక్కువ చదివితే లైఫ్ బిస్కెట్ అయితది.
కానీ, కానీ
నాశనం అయితది. బిస్కెట్ అయితావు. అంతా నువ్వు అనుకున్నదంతా పోతది.
పోనీ.
ఓకే కదా! మరేంది ఆ ఇంగ్లీష్ అంత పర్ఫెక్ట్‌గా మాట్లాడుతున్నావు?
ఇంగ్లీష్ ఎవరికైనా వస్తది.
ఇప్పుడు నేను మేస్త్రి పని చేసిన తీసుకొని వస్తా, ఇంగ్లీష్ మాట్లాడమంటే మాట్లాడతాడా?
Fifth, fourth ఫోర్త్ క్లాస్, థర్డ్ క్లాస్ వాళ్ళు కూడా మంచిగా మాట్లాడతారు ఇంగ్లీష్.
నువ్వు ఫోర్త్ క్లాసా ఇప్పుడు?
నేను చెప్తున్నా అట్లా.
సరే నువ్వు టెన్త్ క్లాస్ వరకు చదివినావు, నిజంగా చెప్తున్నావు, ఇక్కడ కెరియర్ నాశనం అయిపోతుంది.
నిజం.
అరే నా కొన్ని చెప్పు, అర్థమైందా?
<chuckles>
ఏడ చదువుకున్నావు అది చెప్పు. నువ్వు ప్రతి ఇంటర్వ్యూలకే కాదు ఇది, మనం విత్ ఆన్సర్స్ ఇస్తున్నాం మనం. చెప్పు ఎంతవరకు చదువుకున్నావు వాస్తవంగా చెప్పు.
అరే! నేను టెన్తే.
పక్కా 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 నిజం చెప్పు.
పక్కా.
టెన్తే. నువ్వు ఇంటర్ ఏ కాలేజ్ చదువుకున్నావు కూడా ఇప్పుడు నేను చెప్తా.
చెప్పు.
నువ్వు చదివింది ఇక్కడ హైదరాబాద్లో అయితే కాదు, చదివింది వేరే దగ్గర చదివినావు.
హ్మ్.
విత్ ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి, నేను వాళ్ళకి వెళ్ళి చెప్తేనే మంచిది అది.
చెప్పుకో. ప్రూఫ్స్ చూపి.
నాకు మీ బాయ్ ఫ్రెండ్ ఉండు.
అమ్మ! నాకు బాయ్ ఫ్రెండే లేడు.
అయ్యో నిజంగా నేను నిజంగా ఈ టైం అయితే కాల్ పక్కా చేస్తాను, ముందే చెప్తున్నా. మరి పేరు చెప్పినాక నువ్వు ఫీల్ కావద్దు, అది కూడా చెప్తున్నా. సో ఇది ఇదైతే రికార్డింగ్ అవుతుంది, నేనైతే అసలు కట్ చేయ, ఏం కాదు.
ఫస్ట్ నా చెవులో చెప్పు అది కరెక్టా కాదా అని. మళ్ళీ వేరే నేమ్స్ చెప్తే మళ్ళీ ఆహ్, తప్పయితది కదా!
అబ్బా ట్రోల్స్ పెట్టి ఆ అని చెప్పినప్పుడేమో ఏం కాదు అప్పుడు.
వద్దు. వద్దు. వద్దు.
సరే నేను నువ్వు చెప్పు మరి, టెన్త్ చదివినావు, ఎంతవరకు చదివినావు, ఎంతవరకు చదువుకున్నావు?
ఏంటిది? టెన్త్ ఫెయిల్ నేను.
సరే నేను మీ ఓన్ ఐడితో సహా చూపిస్తే అప్పుడు ఇక నేను చెప్తే గలీజ్ ఉంటుంది, ముందే చెప్తున్నా. నేనైతే ఒక ప్రూ క్లూ ఇవ్వాలా?
చూపి. హ్మ్. హ్మ్. స్టార్టింగ్ నేమ్ చెప్పు.
నేను అవన్నీ చెప్పా, విత్ ప్రూఫ్ చూపిస్తా నేను.
ఇనిషియల్ చెప్పు ఇనిషియల్. ఆ! ప్రూఫ్ నాకు చూపి ఫస్ట్.
ఆ వ్యక్తి ఏడుంటాడో కూడా నేను చెప్తా.
ఆ! చెప్పు.
నాకు తెలిసి ఓపెన్ అప్ నిజంగా ఓపెన్ అప్ అవుతున్నా నేను, ఏం కాదు కదా.
కా పేరు నాకు ఫస్ట్ చెప్పు పేరు అదా కాదా అని నేను చెప్తా.
మరి ఎందుకంత భయపడుతున్నావు? బాయ్ ఫ్రెండ్ లేడుగా నీకు.
పేరు నాకు చెప్పు అంటున్నా ఫస్ట్.
అన్ని ఫేకే, మొత్తం ఫేకే, చెప్పేవన్నీ అబద్ధాలే, ఒక్కటి నిజం ఉండదు. ఆమె టెన్త్ పాస్ కాలే. అలా బాయ్ ఫ్రెండ్ కూడా నేను చెప్తా, ఇంటర్వ్యూ అయిపోయే లోపలే చెప్తా, ఎందుకంటే ఇప్పుడు చెప్తే మీకు అంత మజా ఉండదు కాబట్టి. నిజంగా చెప్తున్నా, నువ్వు ఏమన్నా అనుకో నన్ను, నేను మాత్రం వాస్తవంగా విత్ ప్రూఫ్ ఫోటో కూడా పక్కన వేస్తాను నేను.
ఏసుకో.
వ్యూయర్స్ మాట ఇస్తున్నావు అది వేసుకోమని చెప్పి పక్క.
ఏసుకో. ఏసుకో. Two
right సరే, నువ్వు అన్ని ఫాల్స్ చెప్పు ఇప్పుడు, నాకు ఆన్సర్ ఉల్టా చెప్పు. ఇంటర్వ్యూ బయటకు వచ్చినాక నువ్వు బాధపడాల్సి వస్తుంది మరి.
ఓకే. <chuckles> No problem.
సరే నీకు మంచి క్లూ ఇవ్వాలా?
హ్మ్.
ఇవ్వాలా?
హ్మ్.
నువ్వు ఉన్న ఇంటికి సరౌండింగ్స్లోనే ఉంటాడు.
ఆ! అయితే అర్థమైపోయింది. ఏ <laughs>
అదొక చిన్న క్లూ ఇచ్చిన నేను నీకు,
ఆ! సరే. నువ్వేసుకో ఫోటో.
చేసుకోవాలా?
హ్మ్.
రైట్ వ్యూయర్స్ గుర్తుపెట్టుకోరి, ఆమెకి నిజంగానే బాయ్ ఫ్రెండ్ ఉండు. సో ఆయన పేరు కూడా నీకు చెప్తా, ఆయన ఫోటో ఇన్స్టాగ్రామ్ కూడా నేను వేస్తా, విత్ ఆయన పర్మిషన్తో వేస్తా ఫస్ట్, ఎందుకంటే ఆ తెలియని వ్యక్తిని మనం ఇందాక లాగొద్దు కాబట్టి. సో ఆయన పర్మిషన్ తీసుకుంటే పక్క అయితే బాయ్ ఫ్రెండ్ ఉంటే నేను రాయితే హండ్రెడ్ పర్సెంట్ రాసిస్తున్నా, కానీ ఆయన పర్మిషన్ తీసుకుని నేను పక్కా వేస్తా.
ఆ బొచ్చిస్తాడు పర్మిషన్.
అగో ఆన్సర్ అయితే దొరికింది. సో పక్కా ఆమె బాయ్ ఫ్రెండ్ ఉన్న అబద్ధాలు అయితే ఆమె చదివిన టెన్త్ కాదు, నిజంగా ఎంతవరకు చదువుకున్నావు చెప్పు. ఇంటర్వ్యూ లాగ్ అవుతుంది, లాగ్ అయితే జనాలు మెచ్చుకోరు, తిట్టుతారు మనని, చెప్పు ఎంతవరకు చదువుకున్నావు.
<laughs> బాయ్ ఫ్రెండ్ లేడు. ఓకే.
సరే అది ఓకే అగ్రి.
జస్ట్ మసాలా కంటెంట్ కోసం బొచ్చిస్తాడు అని అన్నా.
ఆహ్, ఇ నేనైతే టెన్త్ అన్నదిగా టెన్త్ అయితే నేను కాదు.
ఆ!
ఓకే.
హ్మ్. ఎంతవరకు చదువుకున్నావు?
అదెందుకు?
అరే చెప్పు రాదు. నేను మాత్రం చెప్పొద్దు.
ఇంటర్.
నెక్స్ట్ క్వెషన్ అయితే అడగను.
ఇంటర్, ఇంటర్.
మొత్తం అబద్ధాలు ఎన్నిసార్లు చెప్పాలి?
అబ్బా!
ఇంటర్ చదివినావు.
ఆ!
సో, డిగ్రీ చదవలేను.
ఆహా!
పక్కా చదవలే డిగ్రీ. కాలేజ్ పేరు చెప్పాలా?
హ్మ్. చెప్పు.
అరే నీకోటి చెప్పాలా? నేను ఇంటర్వ్యూకి నిన్ను పిలిచినానా? సో, నీ గురించి నేను ఎంక్వైరీ చేసిన. నీకు ఏ బాయ్ ఫ్రెండ్ ఉండో అవన్నీ నేను ఎంక్వైరీ చేసిన.
అమ్మ!
నువ్వు జిమ్‌కి ఏడ పోతావో కూడా నాకు తెలుసు. నీ టైమింగ్ కూడా నాకు తెలుసు. సో, నేను అందరిలాగా కూర్చొని ఇంటర్వ్యూ చేద్దామని చెప్పాలి.
నువ్వు ఇన్ నాది ఇన్ ఇంటర్ కాదు అని అంటున్నావు కదా! ఇప్పుడు నేను డిగ్రీయా?
హ్మ్. అహా! నేను ఎప్పుడు నీ ఏజ్ ఎంత ఉంటది చెప్పు ఫస్ట్?
Twenty four.
ఛీ! నీ అమ్మ! ఇంటర్వ్యూ ఆపేద్దాం.
సరే. నైన్ నైన్టీన్ సరే నైన్టీన్ ఇయర్స్.
లేచి లే నిజంగానే లేచిపోతా. ఇప్పటిదాకా నేను అమ్మటి ఇంకో ఏజ్ చెప్పినావు నువ్వు.
Nineteen years.
సరే లైవ్‌లో ఉండు. ఇప్పటిదాకా ఏజ్ ఎంత చెప్పింది? ఆ? గట్టిగా చెప్పు. ట్వంటీ వన్ కదా! ఇప్పుడు ఎంత చెప్తున్నావు?
ఇప్పుడు ఎంత చెప్పినా?
అగో.
ఓహ్! Twenty one sorry twenty one.
ఇది అసలు ఏం అనిపిస్తలేదా నేను ఇంతగానం చెప్తుంటే నీకు?
అసలు ఏ నీకు ఆన్సర్ కావాలా? లేకపోతే నీకు నువ్వు వైరల్ అవ్వాలా?
నాకు వైరల్ అవసరం లేదు. ఆటోమేటిక్‌గా వైరల్‌నే ఉన్నా గానీ, మరి ఎందుకు అంత జనాలని ఎర్రి చేస్తున్నావు అందరు నాకు అర్థం కాదు.
సరే నా ఏజ్ కావాలా?
ప్రతి ఒక్కటి అబద్ధాలు నిజాలు ఉన్నాయి నీ దగ్గరికెళ్ళి.
అరే!
అరే ఒక ఇంటర్వ్యూ పోతే ఒకలా చెప్తావు.
అబద్దాలెందుకు?
ఇంకో ఇంటర్వ్యూ పోతే అది ఇంకా తప్పు చెప్తావు. ఈ ఇంటర్వ్యూ తప్పు చెప్తావు.
ఇప్పుడు ఏమని అడిగినా అన్ని ఇంటర్వ్యూలలో లేదు, లేదు, లేదు కరెక్ట్ మాట్లాడుతుంది. ఈ ఇంటర్వ్యూలో అన్ని ఓపెన్ అప్ చేపిస్తా అని అన్నావు.
అవును. ఓపెన్ అప్ అయితుంది మరి.
మరి ఆన్సర్ twenty one, twenty one.
ఏ ఏ నీ ఏజ్ నాకు తెలవదు. నీ ఏజ్ నాకు తెలవదు. ఇప్పుడు ఆహ్, వన్ అవర్ బ్యాకే నీ ఏజ్ నాకు నీ నోటితోనే నేను విన్నాను.
Twenty one.
So, మళ్ళా అదే చెప్తావు అనుకున్నా కానీ నువ్వు ఇటే చెప్పినావు.
హ్మ్. సరే. తె మరి విన్న తర్వాత నువ్వు అడిగితే నాకు మండదా?
అబ్బా! నేను విన్నట్టు నీకు తెలవనే తెలవదు.
నా ముందే కూర్చున్నావు కదా!
సరే నిజంగా మండుతదా నీకు?
సరే నువ్వు అడుగు.
ఆ! నీకు మండుతదా?
నువ్వు అడుగు మళ్ళీ అడుగు ఏజ్.
మళ్ళీ ఎందుకు అడుగుతాను? నా ఇష్టం అది. సో, నీ ఏజ్ నువ్వు ట్వంటీ వన్ అని చెప్పి ఇప్పటిదాకా చెప్పినావు కదా!
హ్మ్. సరే.
సరే ఏడ మండుతది నీకు చెప్పు?
దిమాక్‌లో లేదు.
ఉందా నీకు? మరి దిమాక్‌లో మండుతదన్నావు. దిమాకే లేదు. మరి ఇంకేడికెళ్ళి మండుతది?
అయితే నాకు మండదు అని అర్థం.
హ్మ్. సో, చూసినావా ఎప్పుడన్నా?
ఏంది?
మిర్చి.
నాకు అర్థం అవ్వలే.
మిర్చి, మిర్చి.
ప్రభాస్ మిర్చి ఫిలిం నేను చూసినా.
హ్మ్. నీకేం తెలవదు కదా! కారం ఉంటదా? షే తీయగా ఉంటదా అది? మిర్చి ఎప్పుడైనా తిన్నావా?
<chuckles> మేమంత స్పైస్ తినం కదా!
మరి ఏం తింటావు?
స్వీట్సే.
ఏ స్వీట్ అంటే ఎక్కువ ఇష్టం? <chuckles> చెప్పు, ఏ స్వీట్ అంటే ఎక్కువ ఇష్టం?
రస్మలై.
ఎందుకు అదెందుకు హాట్ నచ్చదా?
హుహు.
ఎందుకు?
హాట్ ఉన్న వాళ్ళకి హాట్ నచ్చదు.
నువ్వు అట్లా ఫీల్ అయితున్నావు. మేకప్ వేసుకొని హాట్ ఉన్నా అని చెప్పి.
<laughs>
ఆ?
కాదు చెప్పు సరే. నాకు హాట్ అయితే హాట్ అయితే నాకు ఎక్కువ నచ్చదు. ఎక్కువ అసలు నచ్చదు గానీ స్వీట్స్ ఎక్కువ.
హ్మ్. తిన్నావా బాగా?
తిని ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా రెండు.
ఓకే. ఇంకెక్కువ చాక్లెట్లు ఏవి ఇష్టం ఎక్కువ? నాకు తెలిసి నీకు లాలీపాప్ అంటే ఇష్టం.
నాకు చాక్లెట్స్ ఏమిష్టం? సిల్క్ ఫ్రూట్ అన్నట్టు బావుంటి.
హ్మ్. అంతే లాలీపాప్?
నాకేం తెలుసు? నేనేమన్నా చిన్న పిల్లనా?
ఆ! చిన్నప్పుడు తిన్నావా?
గుర్తులేదు.
<chuckles> ఇప్పుడు ఎప్పటికి నువ్వు లాలీపాపులు తినలే. ఎప్పుడు తినలే.
నాకు గుర్తే లేదు అసలుకి.
మరీ చెప్తావు. లాలీపాప్ తిన్నది కూడా గుర్తులేదు. సో డైరీ మిల్క్ అన్న తిన్నావా? కొరికినావా లేకుంటే తిన్నావా?
డైరీ మిల్క్ నేను చాలా టైమ్స్ తిన్నా.
ఎట్లుంది?
నాకు చాక్లెట్స్ అంటే ఇష్టం, స్వీట్స్ అంటే నాకు స్వీట్స్ అంటే ఇష్టం, చాక్లెట్స్ అంటే ఇష్టం.
ఎట్లా అనిపించింది డైరీ మిల్క్? అరే ఎట్లా తిన్నావా అని అడిగితే మళ్ళీ నువ్వు ఒకటి అడిగితే ఎట్లా తిన్నావు అంటున్నా డైరీ మిల్క్.
ఆ? ఎట్లా తింటారు అందరూ? నువ్వు ఎట్లా తింటావు?
నువ్వు ఎట్లా తిన్నా నేను అడిగినా ఫస్ట్ యాజ్ ఏ ఇంటర్వ్యూవర్ నేను అడిగినా, నోట్లో పెట్టుకున్నావా లేకుంటే కొంచెం పైన తిన్నావా?
నువ్వు ఎట్లా తింటారు?
అరే నేను అడిగినా కాబట్టి ఫస్ట్ నువ్వు ఆన్సర్ చెప్పు నాకు.
ఎట్లా తింటారు?
సరే నేను ఆన్సర్ ఇస్తా. నోటితో తింటారు.
ఉమ్.
నువ్వు చెప్పు.
నేను చెవులతో తింటా.
చెవులతో తింటావు. నోట్లో పెట్టుకోలే?
నేను చెవులతో తింటా.
నోట్లో పెట్టుకోలే?
నేను చెవులతోని తింటా అంటే అక్కడ అది ఫినిష్.
సరే సరే ఇప్పుడు నేను నిజ ఓకే నేను నిజంగా తీసుకొచ్చి చెవులో పెడతా మరి తినకుంటే No
తీసుకురా పో. Go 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 get it fast పో.
ఓకే పక్కా. సరే అరే నేను ఇంటర్వ్యూ అయిపోయే లోపల తీసుకురా, ఏది మన చాక్లెట్ తీసుకురా.
ఫైవ్ రూపీస్ది తీసుకురాకు డైరీ మిల్క్.
సరే నోట్లో పెట్టుకోవా?
ఫోర్ ఫిఫ్టీ ఉంటుంది చూడు, అది తీసుకురా.
నోట్లో పెట్టుకోవా?
నీకెందుకు? నేను చెవులతో తింటా అన్నా కదా.
అది నోట్లో పెట్టుకోవా అని అడుగుతున్నా నేను.
నేను చెవులతో తింటా అన్నా కదా.
నోట్లో పెట్టుకోవా అని అడిగినా నేను.
నేను చెవులతో తింటా అన్నా కదా. నేను చెవులతో తింటాను.
ఒకడన్నా చెవులతో తింటాడా? సరే నేను ఇంటర్వ్యూ అయిపోయే లోపల
నా ఇష్టం అది, నా ఇష్టం. నువ్వు డైరీ నువ్వు డైరీ మిల్క్ ఇచ్చేసి నేను తింటా.
కసితో తింటట్టు నువ్వు డైరీ మిల్క్. ఏంటి తింటావు?
డైరీ మిల్క్ చెవులతో అన్నా కదా.
అదే ఎట్లా తింటావు అని అడుగుతున్నావు, లాగ్ చేస్తున్నావు. ఎట్లా తింటావు? చెవులతో ఎవరు తిన్నాడు అంత ఎవరు లేరుడా?
మరి తెలియనప్పుడు ఎందుకు అడుగుతున్నావు? తెలియనప్పుడు ఎందుకు అడుగుతున్నావు?
అదే అంటున్నా నేను, నోట్లో పెట్టుకుంటావా నువ్వు అని అడుగుతున్నా నేను.
నేను చెవులతోనే తింటా.
నోట్లో పెట్టుకో.
నా నేను చెవులతోనే తింటా.
నోట్లో నేను అడిగిన అడిగిన దానికి ఆన్సర్ నోట్లో పెట్టుకోను.
నేను చెవులతోనే తింటా. ఇప్పుడు నాకు క్రేవింగ్స్ అవుతుంది, కొంచెం తెప్పియచ్చు కదా డైరీ మిల్క్.
తింటావా? కరిగేదాకా తినాలి అది.
ఫో ఫోర్ ఫిఫ్టీది కావాలి. నేను మంచిగా తింటా.
కరిగేదాకా తినాలి అని అడుగుతున్నా నేను, తెప్పిస్తా.
చూడు నాకు ఎట్లా అవుతుంది. నేను క్రేవింగ్స్ తింటా. నేను క్రేవింగ్స్
ఏమైతుంది? సో సరే నేను ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, పొడుపు కథలు అంటారు కదా. సో అవి నువ్వు కరెక్ట్ ఆన్సర్ ఇచ్చినావు అనుకో, నువ్వు అడిగిన డైరీ మిల్కే కొనిపిస్తా, లేకుంటే లాలీపాప్స్ లేకుంటే లాలీపాప్ కొనిపిస్తా.
నాకు తెలిస్తే నేను ఆన్సర్ ఇస్తా. నాకు నాకు తెలిస్తే నేను ఆన్సర్ ఇస్తా. నాకు బేసిక్గా అసలు ఈ పొడుపు కథల పైన నాలెడ్జే లేదు.
సరే సో అంటే మరి అంత గలీజ్గా నేను అడగను కూడా, నువ్వు నువ్వు ఇచ్చేంత ట్రోలింగ్ అంత గలీజ్గా నా క్వశ్చన్స్ అయితే ఉండేవి.
నువ్వు అడుగు.
సో ఫస్ట్ క్వశ్చన్ అడుగుతున్నా, అది నాకు తెలుసు, అది నాకు తెలుసు.
నాకు బేసిక్గా నాలెడ్జ్ లేదు, నేను నీకు ఆన్సర్ కూడా రాదు.
పొడవుగా ఉంటుంది, నోట్లో పెట్టుకుంటే లేదు నువ్వే చెప్పాలి ఆన్సర్.
నువ్వు ఆన్సర్ చెప్తావా లేదా?
అది చెప్తా, అప్పుడు నువ్వు ఒప్పుకోవాలి, ఎర్రి అని చెప్పి ఒప్పుకోవాలి, అని చెప్పి ఒప్పుకోవాలి.
ఇప్పుడు నాకు ఆన్సర్ తెలియకపోతే నువ్వు ఆన్సర్ చెప్పవా? అదే అంటున్నా, నువ్వు ఆన్సర్ చెప్పు.
ఒప్పుకుంటావు కదా? డన్, ఒప్పుకుంటుందంట. సరే, పొడవుగా ఉంటుంది, నోట్లో పెట్టుకుంటే లావుగా అవుతుంది, ఏంటిది అది? పొడవుగా ఉంటుంది, నోట్లో పెట్టుకుంటే లావుగా అవుతుంది, ఏంటిది అది? స్టేట్ నా దిక్కు చూసి నువ్వు ఆన్సర్ చెప్పాలి.
నాకు తెలియదు.
పక్కన వాళ్ళకి మేబీ తెలిసి ఉండొచ్చు, సో వాళ్ళ హెల్ప్ లైన్ అయితే తీసుకోకు.
వాళ్ళకి ఎవరికి తెలియదు అంట.
ఓకే నువ్వు చెప్పు. మళ్ళీ ఒకసారి అడుగుతున్నా, పొడవుగా ఉంటుంది, నోట్లో పెట్టుకుంటే లావుగా అవుతుంది.
ఏమో తెలియదు,
ఊహించుకో, తెలుస్తుంది. ఆ నీ డైలీ లైఫ్లో నువ్వు నోట్లో కూడా పెట్టుకుంటావు. అంటే నాకు తెలిసి చిన్నప్పుడు అప్పుడు ఇప్పుడు అంటే మేబీ ఈ టైంలో కూడా నోట్లో పెట్టుకుంటావు. అది నోట్లో పెట్టుకున్న వస్తువే అది, తెలుసు.
నాకు తెలియదు. నీకు ఆన్సర్ తెలుసా? నాకైతే తెలియదు.
ఇంత మంచి క్లూ ఇస్తున్నా, నోట్లో పెట్టుకుంటే పెద్దగా అవుతుంది. నోట్లో పెట్టుకు నువ్వు కూడా పెట్టుకున్నావు నాకు తెలిసి, అది పెద్దగా ఉంటుంది, నోట్లో పెట్టుకుంటే లడ్డుగా అవుతుంది.
నాకు తెలియదు.
నోట్లో ఎప్పుడు ఏం పెట్టుకోలే?
బూమరా?
కాదు. కాదు. కాదు.
ఏందంట?
ఆన్సర్ ఆన్సర్ చెప్తే పక్కకెళ్ళి మీరు ఒప్పుకోవాల్సి వస్తది.
బూమరేమో.
ముందు చెప్తున్నా.
బూమరే ఉండొచ్చు.
ఆహా, ఇంకా నోట్లో అదొకటే పెట్టుకున్నావా?
నువ్వు ఆన్సర్ చెప్పు.
నోట్లో అదొక్కటే పెట్టుకున్నావా అని అడిగినా నేను.
బూమరే బబుల్ లాగా అవుతుంది అంతే, ఇంకేమవుతుంది తప్ప?
ఉహుం, చెప్పు. టూ సెకండ్స్ టైం ఇస్తున్నా, ఎక్కువ లాగ్ చేయంగానే.
ఏమో అయిపోయింది టూ సెకండ్స్ ఆన్సర్ చెప్పే.
నోట్లో పెట్టి నేను అడిగిన దానికి నువ్వు ఆన్సర్ చెప్పు. నోట్ల నోట్లో భూమర్ తప్ప ఏం పెట్టుకోలేదా?
నాకు ఆన్సర్ తెలియదు.
ఏం పెట్టుకోలేదు నోట్లో?
నువ్వు అడిగిన క్వశ్చన్కి బూమర్ అయితే బబుల్ అవుతుంది అని అంతే.
ఏమైతుంది?
బబుల్ లాగా అంతే.
ఉమ్. ఒప్పుకుంటావు కదా ఇప్పుడు ఎర్రి అని?
ఉమ్.
ఆ? ఎర్రి డాష్ అని చెప్పి ఒప్పుకుంటావు కదా. సో వ్యూవర్స్ ఆన్సర్ చెప్తున్నా, బెలూన్. ఆ మరి బెలూన్ సన్నగా ఉంటది ఫస్ట్, తర్వాత మనం ఊపితే పెద్దగా అవుతుంది.
ఇప్-
సో అను ఇప్పుడు నువ్వు చెప్పు, ఇప్పుడు నేను ఎర్రి అని చెప్పి చెప్పు.
ఆ, సరే.
అను సరే కాదు, ఓడిపోయినప్పుడు పక్క చెప్పాల్సిందే చెప్పు.
నా నేను చెప్పను. సరే నేను ఎర్రియే చెప్పు.
అబ్బా ఇదేం కొత్త కాదు, నీ వీడియోలు అందరూ చూస్తూనే ఉంటారు, ఏం పతివ్రత మాటలు.
ఆ ఎర్రియే నాకు తెలియదు కదా, నాకేం తెలియదు.
దాని తర్వాత నెక్స్ట్ ఇంకేముంటది వాడు ఎర్రి.
ఆ పుష్పం చెప్పు.
ఆ, ఓకే సార్ ఒప్పుకున్నావు కదా.